హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా కిచెన్లో వంట చేస్తూ ఉంటే ప్రభావతి మీనా దగ్గరికి వస్తుంది. అత్తయ్య కూర్చోండి, మీకు టిఫిన్ వడ్డిస్తాను, ఇవాళ పూరి పూరి కూర చేశాను అని అంటుంది. ఏంటి నాకు నా భర్తకి మధ్యలో చిచ్చు పెట్టి ఇప్పుడు నువ్వు ఏమీ తెలియని దానిలా టిఫిన్ చేశాను అత్తయ్య, అది చేశాను ఇది చేశాను అంటే నేను ఊరుకుంటాననుకుంటున్నావా? నీ టిఫిన్ నువ్వే పెట్టుకొని తిను, నాకేమీ అవసరం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఆ మాటలన్నీ విన్న సత్యానికి చాలా అంటే చాలా చిరాకు కలుగుతుంది ప్రభావతి అంటే. ఇది ఇలా ఉండగా బాలు బయటికి ట్రిప్కి బయలుదేరుతాడు. ఇవాళ ట్రిప్ మంచిది వచ్చింది, నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి మీనా, నేను రాత్రి రావచ్చు రాకపోవచ్చు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు కూడా త్వరగా పువ్వులు డెలివరీ చేసి ఇంటికి వెళ్ళిపో, ఎక్కువసేపు కష్టపడద్దు సరేనా అని అంటారు బాలు. సరేనండి, ఎలా అయినా మన సొంతిల్లు కట్టుకోవాలి అనే ఒక కోరికని తీర్చుకోవడానికి, మన ఆశ నెరవేరడానికి మనం ఎంత కష్టపడినా తప్పులేదు కదా అని అంటుంది మీనా. అవును మీనా, నువ్వు ఈలోపు మా అమ్మని నాన్నని ఎలా కలపాలో అది అది ఆలోచించు సరేనా అని అంటారు. ఆ ఖచ్చితంగా అని చెప్పి ఇంకా మీనా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి కామాక్షి దగ్గరికి వెళ్తుంది. కామాక్షి దగ్గరికి వెళ్ళి, కామాక్షి ఇదిగో చీటీ డబ్బులు అని చీటీ డబ్బులని ఇస్తుంది. వదినా, ఇంకొక 2 నెలలు వేసావనుకో నీకు 5 లక్షలు వస్తాయి అని అంటుంది కామాక్షి. అవును, ఆ 5 లక్షలు రాగానే నేను ఒక వడ్డానం చేయించుకుంటాను అని అంటుంది ప్రభావతి. అయినా వదినా, నాకు ఒకటి అర్థం కాలేదు, నీకు నగలున్నాయి కదా, అదేదో నీ నగలు ఇచ్చుంటే ఆ మనోజ్ గాడు తీసుకునేవాడు కదా, ఎందుకు మీనా నగలిచ్చి మీనాని చాలా ఇబ్బంది పెట్టావు అని అడుగుతుంది. ఏంటి నా నగలా? నేను రోజూ వేసుకుంటాను, నగలు లేకపోతే నాకెంత అవమానం, మొన్న చూసావు కదా వదిన గారు కూడా నా చేతికి గాజులు లేకపోతేనే ఎంత ఎంత అల్లల్లాడిపోయారు, నగలమ్మేశారా అని వెటకారంగా అడిగారు. అలాంటప్పుడు నేను నగలు వేసుకోకపోతే బాగుంటుందా? అది పౌరుషంగా నా మొహాన ఆ నగలను విసిరి కొట్టింది కదా, అందుకే నేను దాని నగలు తీసుకున్నాను అని ఇంక ప్రభావతి చెప్తుంది. అయినా వీళ్ళు ఎప్పటికీ మారర్లే అని చెప్పి కామాక్షి మనసులో అనుకుంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వస్తాడు. అమ్మా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. నీకెందుకురా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతారు.
అది కాదమ్మా, నిన్ను ఒకసారి మాట్లాడడానికి వచ్చాను. అవును, ఇక్కడెందుకున్నావు నువ్వు? వీళ్ళందరూ ఎవరు? అత్త ఏంటిది అని అడుగుతాడు. ఇదా చీటీ పాటరా, ఇదిగో చీటీ వేసింది కదా మీ మమ్మీ, ఆ విషయమే మాట్లాడుతున్నాను అని అంటుంది కామాక్షి. ఏంటి చీటీ పాట అని ఆలోచనలో పడతాడు మనోజ్. సరే రామా, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని మనోజ్ ఇంక ప్రభావతిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోజ్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే రోహిణి మనోజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదు, నువ్వెలాగో 4 లక్షలు ఇస్తానని ఒప్పుకున్నావు కదా రోహిణి, పాపం మొన్న నా కారణంగానే 1.5 లక్షలు తాళి అమ్మి మరీ తాకట్టు పెట్టి మరీ ఇచ్చావు, ఇప్పుడేమో ఇలా అంటున్నావు. నీకు ఆ 4 లక్షలు కావాలంటే మన దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అంటారు. మళ్ళీ ఏం ప్లాన్ చేయాలనుకుంటున్నావు? నీకు పెద్ద నమస్కారం అని. అది కాదు రోహిణి, ఒకసారి నేను చెప్పేది విను. అమ్మ అత్త దగ్గర చీటీ పాట కడుతుంది కాబట్టి చీటీ కడుతున్న అమ్మ డబ్బులు 5 లక్షలు వస్తాయి. ఆ డబ్బుల్ని మనం బాలుగడికి ఇచ్చేసామనుకో ఇంకే సమస్య ఉండదు కదా అని అంటాడు మనోజ్. మనోజ్, నీకేమైనా పిచ్చా? మీనా నగలు తీసుకున్నావు, ఇప్పుడు ఆంటీ డబ్బులు కూడా తీసుకుంటావా అని అంటారు. బాగా ఆలోచించు, ఈ వయసులో అమ్మ ఏం చేస్తుంది? ఆ డబ్బులు ఏం చేసుకుంటుంది? అయినా అమ్మ ఎలా అయినా నాకే ఇవ్వాలనుకుంటుంది, నేనే తీసుకుంటాను, మన పరువు మిగులుతుంది, మన డబ్బులు మిగులుతాయి, నువ్వు కూడా ఎక్కడని తీసుకొస్తావు అని అంటాడు మనోజ్. కానీ మనోజ్, ఇది తప్పు మనోజ్ అని అంటుంది. నువ్వేం ఆలోచించకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడద్దు అని ఇంక చెప్పేసరికి వెంటనే మనోజ్ ఇంకలా కామాక్షి దగ్గరికి వెళ్తాడు. అత్త అత్త అని పిలుస్తాడు. ఏంట్రా ఇలా వచ్చావేంటి అని అడుగుతారు. ఏం లేదత్తా, మా అమ్మ నీ దగ్గర చీటీ వేసింది కదా, చీటీ పాటని పాడుకోవాలని అనుకుంటుంది అని అంటారు. ఏంటి చీటీ పాటని పాడుకుంటుందా? అయినా ఇంకో నెలలో అయిపోయేదానికి ఎందుకు పాడుకుంటుంది అని అడుగుతారు. నాకేం తెలుసత్తా, అమ్మ డబ్బులు తీసుకురమ్మంది అందుకే అడుగుతున్నాను అని అంటారు. రేయ్, నాకేదో తేడాగా ఉంది, ఒకసారి మీ అమ్మకు కాల్ చేయించు అని అంటారు. ఏంటి నన్నే నువ్వు అనుమానిస్తున్నావా? అయినా అమ్మ చెప్తే ఒకటి నేను చెప్తే ఒకటా? నన్నే తీసుకురమ్మందన్నప్పుడే నీకు అర్థమవ్వాలి కదత్తా అని అంటాడు మనోజ్ దబాయిస్తూ. నిజమే, వీడంటే చాలా ప్రేమ కదా, అడిగినా అడుగుంటుంది, సర్లేరా ఇస్తా నాగు అని చెప్పి ఇంకలా తనైతే ఆ డబ్బులని 4 లక్షల్ని ఇదిగో నెక్స్ట్ మంత్ పాడుకుంటే 5 లక్షలు వచ్చేది, బట్ ఇప్పుడు 4 లక్షలే వస్తున్నాయి తీసుకో అని చెప్పేసరికి thanks అత్త అని చెప్పి అక్కడి నుండి ఆ డబ్బులు తీసుకువెళ్ళిపోతాడు మనోజ్.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు అప్పుడే ఇంకా అలసిపోయి పాపం తన ట్యాక్సీ స్టాండ్కి వస్తే ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట మనోజ్. రేయ్ ఇదిగో డబ్బులు, నేను నీకు ఇచ్చేశాను, నా భార్య రోహిణి ఇస్తానంది, ఆ డబ్బులు నేనిచ్చాను, ఇంక నువ్వు నా భార్యని నన్ను ఏమి అనద్దు, తీసుకో అని అంటారు. నీలో ఇంత మార్పా, నీలో ఇంత పౌరుషమా, నేను చూస్తుంది నిన్నేనా, లేకపోతే నీలాంటి వాడెవడైనా తిరిగి వచ్చాడా అని అడుగుతాడు బాలు. ఏ గిల్లి చెప్తే గాని నీకు అర్థం కదా, నేనే డబ్బులు ఇస్తున్నాను, ఇంకా నన్ను రోహిణిని ఏమి అనద్దు, తీసుకో అని చెప్పి ఇంకా మనోజ్ అయితే బాలు చేతిలో ఆ డబ్బులు పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడొకరి దగ్గర నుండి తీసుకోవడం కానీ వీడి బంగారు చేతులతో ఎవరికి ఇవ్వడే, ఇచ్చాడంటుంటేనే ఈ డబ్బు ఏదో ఇల్లీగల్గా చేసి సంపాదించాడు. ఫర్నిచరా? కాదు. ఇంట్లోనా? నగలమ్మేశాడుగా, ఇంకేమున్నాయి? ఒకవేళ ఏమో ఇవి తీసుకువెళ్ళి ముందు ఇంట్లో వాళ్ళకి చూపించాలి, అప్పుడు కానీ నాకు ప్రశాంతత రాదు అని చెప్పి ఇంకా అలా బాలు అయితే వెంటనే వాటిని తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా ప్రభావతి, అమ్మయ్యా ఇంకొక నెల అయితే నాకు హ్యాపీగా ఉంటుందనేసరికి కామాక్షి ఫోన్ చేస్తుంది. హలో వదినా, నీకు ఒక విషయం చెప్పాలి వదినా అని అంటుంది. ఏంటి అని అడుగుతారు. వదినా, నిన్న మనోజ్ వచ్చాడు, చీటీ పాట నువ్వు పాడేమన్నావని డబ్బుల్ని తీసుకువెళ్ళిపోయాడు. నీకు ఫోన్ చేస్తే రాత్రి నుండి నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇప్పటికి కలిసింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి, వాడు చీటీ పాట తీసుకొని వెళ్ళాడా, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవును, నేను చెప్పింది నిజం వదినా, నీకు చాలా అర్జెంట్ అంట కదా, డబ్బులు ఇచ్చేసే అత్త అన్నాడు. లేదు మీ అమ్మకు కాల్ చేస్తానంటే నా మీద నమ్మకం లేదా అత్త, అమ్మ నాకు డబ్బులు ఇచ్చి పంపించమంది, నన్ను నమ్ము అన్నాడు. ఎలాగో నీకు నీ కొడుకంటే చాలా అభిమానం కదా, అందుకే డబ్బులు ఇచ్చేశాను, ఫోన్ చేస్తుంటే నువ్వేమో ఫోన్ తీయటం లేదు అని అంటుంది కామాక్షి. ఇంకా అయ్యో భగవంతుడా నా డబ్బులు అని ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా సత్యం, బాలు, మీనా అందరూ అప్పుడే ఇంటికి వస్తారు. ఇంకా బాలు ఏమైందమ్మావతి అని అడుగుతాడు. ఒరే మనోజ్ అని గట్టిగా అరుస్తుంది ప్రభావతి. మనోజ్ ఒక్కసారిగా షాక్ అయి కిందకు వస్తాడు. అమ్మా అని అంటాడు. ఒక్కసారిగా మనోజ్ చెంప పగలగొడుతుంది ప్రభావతి. ఏంట్రా, ఏం చేసావు నువ్వు? నా చీటీపాట డబ్బుల్ని తీసుకుంటావురా? మీనా నగలు మింగావు, 40 లక్షలు మింగావు. వాడన్నట్టు నువ్వెప్పుడు జీవితంలో నీ స్వశక్తితో ఏ డబ్బులైనా సంపాదించావా అని గట్టిగా అరుస్తుంది ఇంక ప్రభావతి. వెంటనే బాలు ఒక్కసారిగా చూస్తాడు. ఏంటి, వీడు నీ చీటీ పాట మింగేశాడా అనుకున్నా, ఎప్పుడూ లేంది నా చేతికి ఏంటా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడు అని అప్పుడే అర్థం అవ్వాల్సింది. చిచ్చి, ఇది మా అమ్మ డబ్బులు, అయినా ఒకరి సొమ్ము తీసుకొని బతకడం నాకు అలవాట్లేదు, వాళ్ళంతటి వాళ్ళు ఇస్తే కానీ నేను తీసుకోను. అమ్మవతి ఇదిగో నీ డబ్బులు నువ్వే ఉంచుకో, నాకు అక్కర్లేదని చెప్పి ఇంకా బాలు ఇస్తూ ఉంటే బాలు ఆగరా అని అంటారు సత్యం. ఒక్కసారిగా బాలు ఆగిపోతాడు. చూడు, ఎవరి చేతైతే ఇదంతా జరుగుతుందో వాళ్ళ చేతే డబ్బులు ఇప్పించినట్టు ఆ భగవంతుడు కరెక్ట్గానే క్లారిటీగా ఇచ్చాడు. భగవంతుడికి ఎప్పుడు మనం పక్కన పెట్టకూడదు. ఎవరు మనల్ని చూడట్లేదు అనుకుంటాం, కానీ ఆ దేవుడు మనల్ని ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. మనోజ్ది ఎంత తప్పుందో ప్రభావతిది కూడా అంతే తప్పుంది. ప్రభావతి ఇవ్వకపోతే మనోజ్ ఆ నగలు తీసుకువెళ్లేవాడే కాదు, కాళ్ళు పట్టుకునేవాడు, కాసేపు అయ్యాక వేరే మార్గం చూసుకునేవాడు. కానీ మీనాపై చులకనతనంతో మీనా నగలని ఈ ప్రభావతి ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ డబ్బులు ప్రభావతి నెల నెలా కట్టుకుంటున్న చీటీ డబ్బులు నీ దగ్గరికి చేరాయి. మనోజే తన చేత్తో నీ దగ్గరికి తీసుకొచ్చాడు. ఇంక ఈ విషయంలో నువ్వు ఆలోచించడానికి ఏమీ లేదు. 5 లక్షలు వచ్చాయి కదా, 4 లక్షలు వాటిని తీసుకో. నగలు ఎలాగో తిరిగి తీసుకురాలేం కాబట్టి డబ్బులైనా తీసుకొచ్చారు కదా అని అనేసరికి ఒక్కసారిగా ఇంక ప్రభావతి ఏమండి అని అంటుంది. నోర్మై, ఛీ, ఇంకొక మాట కూడా మాట్లాడద్దు. నువ్వు క్లియర్గా నీ డబ్బులు నీకొచ్చాయి కదా, నువ్వు చేసిన పాపమే నీకు తగిలింది కదా, ఇంకొక్క మాట మాట్లాడినా ఈ ఇంట్లో నిండి నిన్ను గెంటేస్తాను అని అంటారు సత్యం. ఇంకా వెంటనే మనోజ్ వైపు చూసి, ఛీ దరిద్రుడా, పాపాత్ముడా, అప్పటికి ఎన్నోసార్లు నిన్ను కాపాడాను కదరా, అయినా అమ్మ అనే విశ్వాసం కూడా లేకుండా నా దగ్గర డబ్బుల్ని కొట్టేస్తావురా, నిన్ను గౌరవంగా పెంచడమేరా నిజంగా నేను చేసిన తప్పు. నీ తప్పుని నేనే సరిదిద్దుకుంటాను, ఖచ్చితంగా సరిదిద్దుకుంటాను, నిన్ను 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 గెంటేస్తానని చెప్పి ఇంకా అలా రోహిణి వైపు చూస్తూ, రోహిణి ఇది నీకు తెలియకుండా ఉందా? తెలుసు కదా, అంటే తెలిసి కూడా నువ్వు ఇంతలా వీడికి సపోర్ట్ చేశావా? ఛీ, ఇవిపై నాకు నమ్మకం పోయింది, ఇంకా నేను మిమ్మల్ని సహించేదే లేదు, మీరు పొండి, ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా గట్టిగా అంటుంది ప్రభావతి. అమ్మ అని అంటాడు. ఏయ్, ఇంకొకసారి నన్ను అమ్మ అని పిలిచావో చంపేస్తా పో అని తన చేత్తో ప్రభావతి అయితే మనోజ్ని రోహిణిని బయటికి గెంటేస్తుంది. ఇంకా అలా ప్రభావతి బాలు మీనా వైపు చూస్తుంది. ఆ డబ్బులు తీసుకోండిరా, తీసుకోండి, అయినా నా కర్మ, నా పాపం, నేను అనుభవించేదే ఇదంతా, ఛీ అని ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి.
నీకు నీ డబ్బులు తీసుకున్నందుకు ఇంతలా ఇంతలా కోప్పడుతున్నావే, మరి మీనా నగలను తీసుకువెళ్తే మీనాకి ఎంత కోపం రావాలి? అయినా నువ్వు చీటీపాట ఎలా కడుతున్నావు? నీకు నెల నెల రోహిణి ఇచ్చిన డబ్బులతోనే కదా ఆ చీటీ పాటని కడుతున్నావు. అలాంటప్పుడు నీకు ఎలాంటి అర్హత లేదు, ఇంక బాధపడద్దు అని సత్యం ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు నాకు అందరిపై కోపం పోయింది, ఎందుకంటే ఆ దేవుడే సరైన నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి అని ఇంకా సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. మీనా బాలుతో, ఏమండి ఈ డబ్బులు నాకెందుకో నచ్చటం లేదండి అని అంటుంది. చూడు మీనా, నువ్వు ఇలానే అనుకుంటే ఏమీ అవ్వలేదు. చూడు, మనకి ఎలాగో దేవుడు న్యాయం చేశాడు, ఎందుకంటే ఖచ్చితంగా నాన్న చెప్పింది నిజం. ఆ మనోజ్ గాడు మన చేతికి డబ్బులు ఇచ్చాడంటేనే మనం అదృష్టవంతులమని. ఇంకా అమ్మావతి గురించి అంటావా, అమ్మావతికి కరెక్ట్గానే జరిగిందిలే. ఈ డబ్బులతో మనం పైన ఇల్లు కట్టుకుందాం. ఎలాగో 4 లక్షలు 5 లక్షలు కావాలన్నారు, 4 లక్షలు వచ్చాయి కాబట్టి ఇంకొక 1,00,000 రూపాయల్ని మనం ఈజీగానే అరేంజ్ చేసేయచ్చు. ఇంకొక నెల రోజుల్లో మన ఇంటి పనులని మనం మొదలు పెడదాం, సరేనా అని బాలు అంటాడు. సరేనండి అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది మీనా. ఇది ఇలా ఉండగా మనోజ్ రోహిణి ఇద్దరూ ఇంకా ఇంటి నుండి బయటకు వచ్చేసేసరికి రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏంటి మనోజ్, ఇదిగో నీ వల్లే ఇదంతా జరిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, ఏముంది రోహిణి, నేనున్నాను కదా, నేను నిన్ను చూసుకుంటాను, నువ్వేమి కంగారు పడద్దు, మంచి ఇల్లు నేను సెట్ చేస్తానని చెప్పి ఇంకా చెప్తాడనమాట మనోజ్. అప్పుడే మనోజ్ అయితే ఇంక వాళ్ళ పార్క్ ఫ్రెండ్కి కాల్ చేసి జరిగిందంతా చెప్తాడు. వాళ్ళ పార్క్ ఫ్రెండ్ ఏమో, సరే నాకు తెలిసిన ఒక రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళి ఉండండి, కాకపోతే రెంట్ నెల నెలా కరెక్ట్గా ఇవ్వాలి, అప్పు ఎగ్గొట్టినట్టు అస్సలు ఎగ్గొట్టకూడదు, సరేనా అని అంటారు. సరే నేనేమి ఎగ్గొట్టను అని చెప్పి అంటాడు. ఇంకా అలా ఒక రూమ్కి వెళ్తారు. ఆ రూమ్ ఏమో చాలా ఇరుగ్గా ఉంటుంది, చూడ్డానికి చాలా ఇరుగ్గా ఉంది రోహిణి అని అంటారు. అవును, నువ్విచ్చే రెంట్కి ఇరుగ్గా కాకుండా మంచి ప్యాలెస్ వస్తుంది, ఛీ నిన్ను నమ్ముకున్నందుకు రోడ్డు పైకి తీసుకొచ్చావు కదా మనోజ్ అని అంటుంది. సరే రోహిణి, ఇప్పుడైనా ఏంటి, తర్వాత తర్వాత మనకి ప్యాలెస్ వస్తుంది, నువ్వేమి కంగారు పడద్దు, మనకెలాగో షాప్ ఉంది కదా, హ్యాపీగా షాప్లో ప్రశాంతంగా ఉందాం, షాప్లో వచ్చే లాభాలతో మనం ఒక ఇల్లే కొనుక్కుందామని చెప్పి అలా ఇంకా ఆశలు చూపిస్తూ ఉంటాడు రోహిణికి పగటి కలలు మనోజ్. ఏదోలే, ఇప్పుడు నా జీవితం ఇలా ఉందంటే నేను మనోజ్కి అబద్ధం చెప్పడం వల్లే, నిజం చెప్తే ఇది కూడా ఉండదేమో అని చింటూ గురించి మాత్రం పాపం కవర్ చేసేస్తూనే ఉంటుంది అలా రోహిణి. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇంకా రోజు కష్టపడి పాపం డబ్బుల్ని కూడబెట్టుకొని ఆ 1 lakh రూపీని కూడా సంపాదించుకుంటారు. సో 5 లక్షలు తీసుకొచ్చి ఇంకా ఇంటిని కట్టడానికి అన్ని శంకుస్థాపన చేస్తాడనమాట బాలు. నాన్న ఇదిగో శంకుస్థాపన చేస్తున్నాను. ఇప్పటి నుండి మా ఆరంభం, మా సక్సెస్ స్టార్ట్ అవుతుంది, మా ఇంటికి తొలిమెట్టు వచ్చేసింది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి అదంతా చూస్తూ సత్యం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.